Hi hello friends, welcome back to Nenu Naa Journey YouTube channel. So ఈ వ్లాగ్ ఏంటంటే రాత్రి ఎనిమిది ఎనిమిది గంటలకి కాల్ వచ్చింది. మా బావ అండ్ మా సిస్టర్ కాల్ చేశారు. అంటే మా వైఫ్ వాళ్ళ మూడో అన్నయ్య అండ్ వాళ్ళ వదిన, వాళ్ళ పేర్లు వచ్చేసి మహేష్ అండ్ నాగలక్ష్మి. ఎందుకు ఫోన్ చేశారంటే మా వైఫ్ చాలా రోజుల నుండి ఒకటి కావాలని అడిగింది నన్ను, కానీ నా దగ్గర ప్రస్తుతానికి అయితే డబ్బులు లేవని చెప్పాను. తర్వాత చూద్దాంలే అని అన్నాను. కానీ మా వైఫ్ ఊరుకోకుండా వాళ్ళ అన్నయ్యతో అయితే చెప్పింది. వాళ్ళు ఇలా చేస్తారని అస్సలు ఊహించలేదు ఫ్రెండ్స్. ఎందుకో నాకు ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఫోన్ చేసి నువ్వు మా చెల్లెలు హైదరాబాద్ అర్జెంటుగా రండి అని చెప్పారు. ఎందుకని అడిగితే నాతో అసలు విషయం చెప్పారు, కానీ చెల్లితో మాత్రం చెప్పొద్దని అన్నారు. ఎందుకంటే మా చెల్లిని సర్ప్రైజ్ చేద్దాం చెప్పకుండా తీసుకురా అని చెప్తే ఈ విషయం తనతో చెప్పకుండా రాత్రి నైన్ ఓ క్లాక్కి రెడీ అయ్యి హైదరాబాద్ వెళ్దామని చెప్పేసరికి తను ఒక్కసారిగా షాక్కి గురైంది. ఎందుకని అడిగితే నువ్వైతే పద, అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తా అన్నాను. తను చాలాసేపటి వరకు నమ్మలేదు. నేనైతే చాలా సీరియస్ మ్యాటర్, తొందరగా రెడీ అయ్యి వెళ్దాం అనేసరికి తను టెన్షన్లోనే రెడీ అయ్యి బ్యాగ్ సదిరేసింది. నేను కూడా ఆ లోపు రెడీ అయ్యి ఇద్దరం నా బైక్ మీద మా ఊరు నుంచి హైదరాబాద్ వెళ్దామని బయలుదేరాం. కానీ చలి విపరీతంగా ఉండడం వల్ల బైక్ కల్వకుర్తి బస్ స్టాండ్లో పార్క్ చేసి బస్సులో అయితే వెళ్ళాం. సో హైదరాబాద్ వచ్చేసరికి రెండు గంటలు పట్టింది. మధ్యలో తను టెన్షన్ పడుతూ ఏమైందని చాలాసార్లు అడిగింది ఫ్రెండ్స్. ఈ విషయం చెప్దామని అనుకున్నా, కానీ మా బావ మా చెల్లికి మాట ఇచ్చాను. సో నేను చెప్పకుండా తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం జరగబోతుందో ఎండ్ వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. Let's go. చూడండి ఫ్రెండ్స్, మా మామయ్య సో యూట్యూబర్ మా చెల్లి. చూడండి ఫ్రెండ్స్, మా మనస్ పడుకున్నాడు, మా బావ వాళ్ళ కొడుకు. మా మామయ్య టీవీ చూస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి వాళ్ళ రూమ్ ఎట్లా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఈలోపు చికెన్ రెడీ అయింది, మా కోసం చికెన్ చేశారు. సో శుభ్రంగా చికెన్ వేసుకొని అన్నం తిన్నా. లాస్ట్ కింద పెరుగు వేసుకొని కంప్లీట్ చేశాను అన్నం. సో కంప్లీట్ చేసిన తర్వాత మా రేణుకకు సర్ప్రైజ్ ఉంటుంది చూడండి.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఏంటి
అది అది మావయ్య
ఏం చేస్తున్నాను బ్రో చెప్పు, ఏం చేస్తున్నారు?
చీ
ఫోటో దింపన్నా.
ఇట్లనా? ఏంటి, నేను ఎక్స్పెక్ట్ చేసినాను తెలుసు.
కంగ్రాచులేషన్స్ మాధవి.
నాకు తెలుసు.
ఎక్స్పెక్ట్ చేసిన
కంగ్రాచులేషన్స్.
మరి ఇప్పటిదాకా ఎందుకు ఏంది ఏంది అని అడుగుతావు?
నేను ఎక్స్పెక్ట్ చేసిన నువ్వు ఇస్తావని.
ఏంటిది అది?
ఫోను
ఫోన్ కాదు అది,
ఫోనే
ఫోన్ కాదమ్మా తల్లి, చూసుకో.
చూద్దామా?
నా పాత ఫోన్ అది.
పాత ఫోన్ అయితే ఏంది, ఉరుకుతా
ఫోన్ కాదు కానీ వేరే గిఫ్ట్ అది,
కాదు.
చూసుకో. మత్తి తీయరా తెలుసు.
ఫోనే పడా
చూడు మా నాయన కూడా చెప్పేది.
ఇద్దే నువ్వు తిప్పేసరికి లేట్ అవుతుందా?
ఆమె చెప్పొద్దా?
అవును పల్లె.
సరే నీట్గా ఇప్పు. ఇరవై రూపాయలు ఖర్చు అయింది దానికి. నువ్వు మంచిగా తీస్తున్నావు నా పెద్ద వీడియో. నువ్వు గిట్ల చేస్తావేంది? ఇంకా సర్ప్రైజ్ ఇస్తే సర్ప్రైజ్ అవ్వాలి నాకు.
అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన వాటికి చెప్పిన,
అందుకే నన్ను విన్నావా?
వినలే నేను. నువ్వు ఫోన్ అని అన్నప్పుడే నాకు అర్థమైంది.
ఫోనా?
అంటే ఫోన్ అన్నది కావాలా అన్నావు కదా,
నువ్వు ఇప్పటి వరకు ఛార్జింగ్ అయిపోయేటట్టుంది. ఇప్పు.
ఉంటున్నావా? మళ్ళీ దీంట్లో ఒకటేసిరా,
అందులో ఫోన్ లేదు, చాక్లెట్ ఉంది.
ఏదైనా ఉండని పట్టి
ఇప్పుడు ఈ కవర్ తీసుకొచ్చుకొని దాచుకుంటుంది ఇంటికాడ అన్న, భద్రంగా కవర్ని దాచుకుంటుంది.
ఏదైనా తీయాలి ఫ్రెండ్స్. అయ్యా
ఇట్లా పట్టుకుని ఇట్లా అనాలి, ఇట్లా పట్టుకుని దీన్ని తీ, పైది తీ, ఇట్లా తీ, ఇట్లా తీ.
ఓయమ్మ,
పార్టీ లేదా?
కుక్క పిల్ల వచ్చింది రో. ఇగో చార్జరు.
నాకేనా ఫోను?
నీకే.
అయితే ఇది అన్నకి, అన్న ఫోన్ నువ్వు తీసుకుని పో.
మరి అట్టదానికి ఇంత దూరం ఎందుకు వచ్చినావు?
అట్లా మన ఆ ఫోన్ తీసుకొని కన్నా రావాలి కదా.
ఎట్లుంది బ్రో చెప్పవు, ఎక్స్ప్రెషన్ ఇయ్యవు ఏమి. What is this?
ఆవు చూడొద్దా?
ఓహో, తనివి తీరా చూసుకో.
బాగుంది.
బాగుంది. ఏం ఫోన్ అది?
ఏం
Infinix Hot sixty five G play without limits. ఓహో, six thousand M A H big battery.
బాగుంటుంది.
చెప్పు రేణుక, ఎట్లా ఉంది ఫోన్? నచ్చిందా?
బాగుంది.
అసలు ఎట్లా నువ్వు ఎక్స్పెక్ట్ చేసినావా? మరి ఎందుకు మరి బా ఆటోలో బస్సులో
చేసిన.
ఆ, మరి
వస్తుంటే
మరి నాకు నువ్వు ఇంత ఈడకి వచ్చినాక కూడా ఏం చెప్పలేదు.
ఈడకొచ్చినాక కూడా
ఏమైంది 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 అంటుంది.
మరి నువ్వు చెప్పకుండా తీసుకొని వచ్చినావు, మరి ఏమైంది ఏమైంది ఏమన్నా అయిందేమో అనుకొని.
వంట
కాదు, చెప్తే సర్ప్రైజ్ ఎట్లా చెప్పు. సర్ప్రైజ్
నేను అడిగిన ఆయన సర్ప్రైజ్ ఇస్తారా ఏమన్నా అంటే, సర్ప్రైజ్ లేదు ఏం లేదు అన్నాడు.
సర్ప్రైజ్ ఇచ్చిరా ఇప్పుడు? నువ్వు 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 నీ ముఖం ఎట్లా పెట్టినావు? నువ్వు ఉప్పు లేని కూర తింటారు చూడు, అట్లా పెట్టావు నువ్వు.
కాదు, ఆ నుంచి ఎందుకు వచ్చినావు అని అయోమయంగా ఉందని అనిపిస్తుంది అంతే.
మీ నాన్నకి
ఈ ఫోన్ మనదాని లెక్క కాదమ్మా,
ఎన్నిసార్లు సర్ప్రైజ్ ఇద్దామన్నా అదే.
అంటే అయిపోతుంది.
ఉమ్,
మనది ఇట్లా ఆప్షన్స్ ఉంటుంది కదా, దీనికి లేదు, సైడ్కు ఉన్నది.
ఏంటిది?
ఇట్లా ఇది ఉందిగా,
ఉమ్,
హాయ్ ఫ్రెండ్స్, మా వదిన నా కోసం ఫోన్ ఇప్పించింది.
ఇది ఉందిగా, ఇట్లా
thank you సో మచ్ వదిన.
ఉమ్, ఆ,
ఇట్లా లేదు దీనికి.
ఏ నేను చెప్పేది.
సెట్టింగ్ ఆ, చెప్తున్నా. ఉమ్, చెప్పు.
చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్, మా వదిన నా కోసం ఫోన్ ఇప్పించింది. Thank you so much. అంతే.
అంతే.
ఎవరికి ఫ్రెండ్స్కి చెప్తున్నా?
మా
చెప్తున్నా.
కాదు, మా వదినకి.
మామయ్య చూడండి ఫ్రెండ్స్, దీర్ఘంగా చూస్తున్నాడు ఫోన్.
ఆమె సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంది, కాకపోతే నాకు ఎక్స్పెక్ట్ చేసిన నేను.
చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేయడానికి. So please do subscribe. Thank you for watching my videos.